శివుని జనన కథ Hindu పురాణాలలో లోతుగా పాతుకుపోయింది మరియు వివిధ గ్రంథాలలో మారుతూ ఉంటుంది. అయితే సాధారణంగా ఆమోదించబడిన కథనం ప్రధానంగా దైవిక త్రిమూర్తులలో భాగంగా అతని మూలాలు మరియు వివిధ కథల ద్వారా అతని వ్యక్తీకరణల చుట్టూ తిరుగుతుంది. శివుని జననం మరియు అతని ప్రాముఖ్యత యొక్క వివరణాత్మక కథనం ఇక్కడ ఉంది. ఈ శివుని జననం Hindu విశ్వశాస్త్రంలో శివుడు విశ్వంలోని ప్రధాన దేవతలలో ఒకరిగా పరిగణించబడ్డాడు. అంతిమ వాస్తవికత మరియు చైతన్యాన్ని కలిగి ఉంటాడు. అతను తరచుగా బ్రహ్మ సృష్టికర్త మరియు విష్ణువు సంరక్షకుడు లతో పాటు త్రిమూర్తిలో ఒక భాగంగా చూడబడతాడు. మిగతా ఇద్దరిలా కాకుండా శివుడు విశ్వం యొక్క చక్రీయ స్వభావాన్ని కలిగి ఉన్న విధ్వంసం మరియు పరివర్తన యొక్క కోణాన్ని సూచిస్తాడు. పార్వతి మరియు శివుడి ఐక్యత. శివుని జననం మానవ జననాల మాదిరిగానే నిర్వచించబడనప్పటికీ అనేక కథలు అతని దైవిక వ్యక్తీకరణలను హైలైట్ చేస్తాయి. ఒక ముఖ్యమైన కథనం పార్వతీదేవితో అతని సంబంధం చుట్టూ తిరుగుతుంది. పర్వతరాజు హేమవంతుడు మరియు రాణిమేన కుమార్తె పార్వతీ శివుని ప్రేమను గెలుచుకోవడానికి ప్రయత్నించింది. సతిగా ఆమె మునుపటి అవతారంలో ఆమె శివుడిని వివాహం చేసుకుంది, కాని ఆమె తండ్రి దక్షుడు అతనికి చూపిన అగౌరవాన్ని భరించలేకపోయింది. ఆమె దుఃఖంలో సతి ఆత్మాహుతికి గురైంది. ఇది ఆమె విషాదకరమైన మరణానికి దారితీసింది. గుండె పగిలి శివుడు హిమాలయాలలో ధ్యానం చేయడానికి వెనక్కి తగ్గాడు. సుదీర్ఘ తపస్సు మరియు వివిధ పరీక్షల తర్వాత పార్వతి హేమవంతుడు మరియు మేనల కుమార్తెగా జన్మించింది. శివుని ప్రేమను మళ్లీ గెలుచుకోవాలని నిశ్చయించుకుంది. ఆమె కఠినమైన తపస్సుల ద్వారా శివుడిని పూజించింది. చివరికి అది అతని దృష్టిని ఆకర్షించింది. గణేశుడు మరియు Karthikeya రాక. పార్వతి మరియు శివుడు చివరికి వివాహం చేసుకున్నారు. ఇది దైవిక పురుష మరియు స్త్రీలింగ కలయికను సూచిస్తుంది. వారికి ఇద్దరు ప్రముఖ కుమారులు ఉన్నారు, అడ్డంకులను తొలగించే గణేశుడు మరియు యుద్ధం మరియు విజయదేవుడు Karthikeya. ఒకటి గణేశుడి జననం. ఒక ప్రసిద్ధ కథ ప్రకారం పార్వతీ స్నానం చేయాలనుకున్నప్పుడు ఆమె గంధపు చెక్కతో గణేశుడిని సృష్టించి అతనికి ప్రాణం పోసింది. శివుడు తిరిగి వచ్చినప్పుడు అతను గణేశుడిని గుర్తించలేదు మరియు కోపంతో అతని తల నరికివేశాడు. పార్వతి దుఃఖంతో బాధపడింది మరియు అతని పశ్చాత్తాపంతో శివుడు గణేశుడి తలని ఏనుగు తలతో భర్తీ చేశాడు. లక్షలాది మంది పూజించే ప్రియమైన దేవతగా అతనికి కొత్త జీవితాన్ని ఇచ్చాడు. రెండు Karthikeయుడి జననం. మరొక కథలో Karthikeయుడు శివుని మూడవ కన్ను మరియు గంగా నది నుండి వెలువడే దైవిక నిప్పురవ్వల నుండి జన్మించాడు.
ఈ దైవిక నిప్పురవ్వలను ఆరుగురు కృత్తికలు ప్లీయేడ్స్ సేకరించారు. అందువలన Karthikeya పెంచబడ్డాడు మరియు ఖగోళ సైన్యాలకు సైన్యాధ్యక్షుడయ్యాడు. శివుని ప్రతీక. శివుడు వివిధ విరుద్ధమైన అంశాలను కలిగి ఉన్నాడు. అతను గృహస్థుడు మరియు యోగి, సృష్టికర్త మరియు విధ్వంసకుడు మరియు ప్రశాంతత మరియు భయంకరమైన శక్తి యొక్క భావన. అతని పురాణాలు వ్యతిరేకతల సమతుల్యతను మరియు జీవితంలో పరివర్తన యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాయి. శివుని లక్షణాలు. అతను తరచుగా శరీరంపై బూడిద పూసుకుని, తలపై చంద్రవంక ధరించి, చేతిలో త్రిశూలం ధరించి, తన జడలబ్బా నుండి ప్రవహించే పవిత్ర గంగా నదితో పాటుగా చిత్రీకరించబడ్డాడు. అతని పాము చుట్టూ కోరికలు మరియు భయాల నియంత్రణను సూచిస్తుంది. శివుని భార్య పార్వతితో అతని సంబంధం పురుష మరియు స్త్రీ శక్తుల పరస్పర చర్యను సూచిస్తుంది మరియు వారి ప్రేమ, విడిపోవడం మరియు పునఃకలయిక కథలు అనేక Hindu గ్రంథాలలో కేంద్ర ఇతివృత్తాలు. Hindu ఆరాధనలో శివుడు శివుడిని అనేక రూపాల్లో పూజిస్తారు, సాధారణంగా దైవిక శక్తి మరియు విశ్వ సృష్టిని సూచించే శివలింగ చిహ్నంగా. మహాశివరాత్రి వంటి పండుగలు అతని సన్యాసి స్వభావాన్ని మరియు భక్తుల రక్షకుడిగా అతని పాత్రను జరుపుకుంటాయి. ముగింపు. శివుని జననం చుట్టూ ఉన్న ఇతిహాసాలు మారవచ్చు, అవి జీవితం, మరణం మరియు పునర్జన్మ గురించి లోతైన తాత్విక బోధనలను ప్రతిబింబిస్తాయి. అన్ని కథనాలలో శివుడు స్థితిస్థాపకతకు చిహ్నంగా మరియు విశ్వాన్ని నిర్వచించే సృష్టి మరియు విధ్వంసం యొక్క నిరంతర చక్రంగా నిలుస్తాడు. Hindu విశ్వాసాలలో అతని ఉనికి ప్రపంచవ్యాప్తంగా లెక్కలేనన్ని భక్తులను ప్రేరేపిస్తూనే ఉంది. జీవితంలో సమతుల్యత, భక్తి మరియు పరివర్తన యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది.